Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. తమ అభిమాన హీరో నటిస్తున్న కొత్త సినిమా అప్డేట్స్ తెలుసుకోవాలని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తారు. కానీ game changer సినిమా విషయంలో రామ్ చరణ్ ఫ్యాన్స్ కి నిరాశ ఎదురవుతూనే ఉంది. ఎప్పుడో 2 ఏళ్ల క్రితం మొదలైన ఈ సినిమా షూట్ ఎంత పూర్తయిందో తెలీదు. 1-2 పోస్టర్లు తప్ప ఈ సినిమాకి సంబంధించి పెద్దగా ఎలాంటి అప్డేట్స్ లేవు. అప్డేట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే స్థాయి నుంచి కనీసం వచ్చే ఏడాదైనా సినిమా విడుదలైతే చాలు అనుకునే స్థాయికి అభిమానులు వచ్చేశారు. అయితే ఇప్పుడు అసలు ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కావడం కూడా కష్టమే అనిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ విడుదల కాకముందే శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ ని ప్రారంభించడంతో చరణ్ స్పీడ్ చూసి ఫ్యాన్స్ మురిసిపోయారు. కానీ శంకర్ indian 2తో బిజీ కావడంతో game changer షూటింగ్ కి అడుగడుగునా బ్రేకులు పడుతున్నాయి. indian 2ని 2024 వేసవిలో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అది పూర్తయితే కానీ శంకర్ తన పూర్తి ఫోకస్ ని game changer పై పెట్టే అవకాశం లేదు. శంకర్ సినిమా అంటేనే భారీతనం. మేకింగ్ కి, పోస్ట్ ప్రొడక్షన్ కి చాలా సమయం పడుతుంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న game changer చిత్రం 70 నుంచి 80% షూటింగ్ పూర్తి చేసుకుందని మేకర్స్ చెబుతున్నారు. కానీ ఇంకా ఈ సినిమా షూటింగ్ ఏకంగా 70 రోజులు చేయాల్సి ఉందని సన్నిహిత వర్గాల మాట. గేమ్ చేంజర్లో పలువురు ప్రముఖ నటీనటులు నటిస్తున్నారు. వారంతా ఇప్పుడు ఇతర సినిమాలతో బిజీగా ఉన్నారు. వారి డేట్స్ కుదిరి మిగిలిన 70 రోజుల షూట్ ని పూర్తి చేయాలంటే కనీసం 4-5 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. భారీ సినిమా, అందున శంకర్ సినిమా కాబట్టి పోస్ట్ ప్రొడక్షన్ కి కూడా ఎక్కువ సమయమే పట్టొచ్చు. పైగా indian 2 తర్వాత వెంటనే ఇండియన్ 3 కూడా ఉంటుందని అంటున్నారు. ఒకవేళ ఉంటే మాత్రం దాని ప్రభావం కూడా game changer పై పడొచ్చు. ఈ లెక్కన 2024 వేసవిలో indian 2 విడుదలైన 2024 ద్వితీయార్థంలో game changer పూర్తయి విడుదల కావడం కష్టమేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి 2024లో game changer విడుదలవుతుందనే ఆశలు చరణ్ అభిమానులు పెట్టుకోకపోవడమే మంచిది అంటున్నారు.